నమస్తే, welcome to dot news. నేను అనుష. ఎన్నికల్లో వైసీపీ దూకుడు టీడీపీకి నిద్ర లేకుండా చేస్తోంది. దీంతో ఏదోలా గెలవాలన్న కసితో కట్టు కథలు అల్లుతోంది. బీజేపీ చేసిన చట్టాన్ని జగన్ అమలు చేస్తున్నారని నానా యాగి చేస్తోంది. ప్రజలు సైకిల్ పార్టీని పట్టించుకోకపోవడంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అస్త్రంగా వాడుకుంటున్నారు టీడీపీ బాస్. ఈ చట్టం ద్వారా భూములకు సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్లను జగన్ తీసుకొని జిరాక్స్ కాపీలను ఇస్తారని ప్రచారం చేస్తున్నారు. కానీ ఇది 1990 కాదు బాబు, 2024. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఏం జరుగుతుందన్నది క్షణాల్లో తెలుసుకుంటున్నారు సామాన్య ప్రజలు. మరోసారి బై బై బాబు అని చెప్పడానికి తాము సిద్ధంగా ఉన్నామంటున్నారు. రాష్ట్రంలో ఎన్నికల కురుక్షేత్రం తుది అంకానికి చేరుకుంది. నామినేషన్ల పర్వం, ఉపసంహరణ గడువు ముగియడంతో అన్ని పార్టీలు తమ సత్తా చాటడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. ఇందులో భాగంగానే అధికార వైసీపీని ఇరుకున పెట్టడానికి కూటమి కొత్త కుతంత్రాలకు తెరలేపింది. రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల భూములను కొట్టేయడానికి cm jagan కొత్త ఎత్తుగడ వేశారంటూ ప్రచారం మొదలుపెట్టింది. సందు దొరికితే చాలు దీన్ని బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అయితే దీనికి వైసీపీ నేతలు ధీటుగా బదులిస్తున్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయదు. దేశంలో కన్సెన్స్ వచ్చినప్పుడే దేశంతో సహా మేము చేయాలా లేదన్నది ఆలోచన చేస్తాం. ఏ సీనియర్ అడ్వకేట్ నేను అడగమనండి, చట్టం మేము తెచ్చిందా, బీజేపీ ప్రభుత్వం సజెస్ట్ చేసిందా? చట్టం మేము అమలు చేస్తున్నామా ఈ రాష్ట్రంలో? లేదని మీకు 10 సార్లు చెప్పలేదా? కోర్టులో కావాలంటే కోర్టులో కూడా ప్రభుత్వం తరఫున మా న్యాయవాదులు వివరించలేదా? దేశమంతా కాన్సెన్స్ వచ్చిన తర్వాతే చేస్తామన్న మాట చెప్పలేదా? బ్రిటిషర్స్ సర్వే చేసినప్పుడు చుక్కల భూములను విడిచిపెట్టినటువంటి అయోమయంగా ఉన్నటువంటి 3 లక్షల ఎకరాల భూమి చట్టాన్ని సవరణ చేసి డాటెడ్ ల్యాండ్స్ అన్నిన్ను ఆ సాగులో ఉన్నటువంటి రైతులకు ఇచ్చేటువంటి చట్టాన్ని తెచ్చి ఇచ్చే కార్యక్రమం ఈ 5 సంవత్సరాల్లో జరిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి నీ భూములు తీసుకున్నట్లా కనిపిస్తున్నాడా? అబద్ధాల కోర్లు, మీరు ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారో, ఎంత తెలివి తక్కువ మాట్లాడుతున్నారో, నవ్వుకుంటున్నారు మీ తాలూ చర్యలకి. అంటే ఏమీ చేయడానికి లేక, ఏది విమర్శించడానికి లేక ఇలాంటి అబద్ధపు ప్రచారాలతో ఎన్నికలను గడిపేద్దాం అనుకుంటున్నారా? సాధ్యం కాదని మనం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో సోషల్ మీడియా ఉంది, మీ దగ్గర ఛానల్స్ 4 ఉండొచ్చు, కానీ లక్షలాది కోట్లాది ఛానల్స్ ప్రజల చేతుల్లో ఉన్నాయని ఈ సందర్భం మనం చేస్తున్నాం.
నిజానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను బీజేపీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీన్ని రాష్ట్రాలు సైతం అమలు చేయాలని తీవ్రస్థాయిలో ఒత్తిడి తీసుకువచ్చాయి. కానీ అందుకు ఏపీ లాంటి మరికొన్ని రాష్ట్రాలు ససేమిరా అనడంతో కేంద్రం వెనకడుగు వేసింది. జగన్ దీనిపై తీవ్ర స్థాయిలో అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అసలు ఆ చట్టాన్ని అమలు చేసే ప్రసక్తే లేదని ఆనాడే వైసీపీ తేల్చి చెప్పింది. ఈ మూలన పడిన అంశాన్ని మళ్లీ కొత్తగా నూరుతోంది టీడీపీ. ఈ చట్టం ద్వారా జగన్ భూములను కొట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారంటూ గ్రామాల్లో గొంతు చించుకొని ప్రచారం చేస్తున్నాయి. కానీ సామాన్య ప్రజలు దీనిని నమ్మడం లేదు. ఎందుకంటే ఈ చట్టాన్ని ప్రారంభించిందే కేంద్ర సారథ్యంలోని బీజేపీ అని గ్రామాల్లోని సగటు వ్యక్తులకు తెలుసు. దీంతో వారు సైతం అయ్యో బాబు, నీ బుర్ర స్లోనా ఏంటి, ఇది ఇంటర్నెట్ యుగం బాబు, ఇప్పుడు ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా ఇట్టే తెలిసిపోతోంది, ఇక మీ సినిమాలు ఆపకపోతే ఆ 23 సీట్లు కూడా మిగలవని బాబుకు బుద్ధి చెబుతున్నారు.
Please subscribe Dot News.